Polavaram ప్రాజెక్టులో భాగంగా కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి ఏ తరహా కాంక్రీట్ సమ్మేళనాన్ని వినియోగించాలన్న అంశంపై స్వదేశీ, విదేశీ నిపుణులతో పాటు వివిధ పరిశోధనా సంస్థల ప్రతినిధుల మధ్య లోతైన చర్చ జరిగింది. ఆఫ్రీ డిజైన్ కన్సల్టెన్సీ, తిరుపతి ఐఐటి విదేశీ నిపుణులు T16 సమ్మేళనాన్ని ప్రతిపాదించగా, Central Soil and Material Research Station ప్రతినిధులు మాత్రం T5 సమ్మేళనం వైపు మొగ్గు చూపారు. గురువారం రాత్రి నిర్వహించిన ఈ సమావేశంలో విదేశీ నిపుణులు ఆయా దేశాల నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. పోలవరం అథారిటీ సభ్య కార్యదర్శి రఘురాం, చీఫ్ ఇంజనీర్ రాజీవ్ కుమార్, కేంద్ర జల సంఘం డిజైన్ అండ్ రీసెర్చ్ సభ్యులు, డైరెక్టర్లు, సిఎస్ఎంఆర్ సభ్యులు, Bauer company, AFRI design consultancy, Tirupati IIT నిపుణులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. తొలుత పోలవరం సి నరసింహమూర్తి ఎజెండాలోని అంశాలను వివరించారు. విదేశీ నిపుణుల అభిప్రాయాలను ఒక్కరోజులోనే లిఖితపూర్వకంగా మెయిల్ చేయాలని పోలవరం అథారిటీ కోరింది. వాటిని క్రోడీకరించి సిడబ్ల్యూసికి పంపనుంది. వారు పరిశీలించి తుది నిర్ణయం వెలువరించిన తర్వాత పనులు ప్రారంభమవుతాయి. డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు చేపట్టేందుకు తాము సిద్ధంగా ఉన్నామని సిడబ్ల్యూసి తన నిర్ణయాన్ని వీలైనంత త్వరగా తెలియజేయాలని రాష్ట్ర engineering chief M Venkateswararao, Polavaram CE Narasimhamurthy కోరారు. బావర్ కంపెనీ ప్రతినిధులు స్పందిస్తూ రెండు కాంక్రీట్ సమ్మేళనాలు నిర్మాణానికి అనువుగానే ఉన్నాయని పేర్కొన్నారు. విదేశీ నిపుణులు వారు ఎందుకు T16 వైపు మొగ్గు చూపారన్నారో ఒక్కొక్కరు తమ అభిప్రాయాలు వివరించారు. కేవలం సిఎస్ఎంఆర్ఎస్ నిపుణులు మినహా మిగిలిన వారంతా T16 సమ్మేళనమే మంచిదని అభిప్రాయపడ్డారు. దీంతో పాటు డయాఫ్రమ్ వాల్ ట్రెంచ్ స్థిరత్వంపైన చర్చ జరిగింది. మరోవైపు డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో వినియోగించాల్సిన కాంక్రీట్ సమ్మేళనాలపై తిరుపతి ఐఐటి నిపుణులు ఇప్పటికే అధ్యయనం చేసి నివేదికలు సమర్పించారు. గతంలో నిర్మించిన డీ వాల్లో వాడిన సమ్మేళనంతో పాటు మరో రెండు రకాలపై అధ్యయన ఫలితాలను విదేశీ నిపుణులు Charles Richard Donnelly, Douglas Hinsberger, Brian Paul D డిస్కోల్ను పంపించారు. కేంద్ర సంస్థలు సిడబ్ల్యూసి, పోలవరం అథారిటీ కూడా అందించారు. కేంద్ర జలవనరుల పార్లమెంటరీ కమిటీ శనివారం పోలవరం ప్రాజెక్టును సందర్శించనుంది. చైర్మన్ రాజీవ్ ప్రతాప్ రూడీ ఆధ్వర్యంలోని 15 మంది ఎంపీలతో పాటు మరో 27 మంది అధికారులు, సహాయకులు వస్తున్నందున జలవనరుల శాఖ అధికారులు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. సిడబ్ల్యూసి ఆధ్వర్యంలో పీపీఏ సభ్యుల పర్యవేక్షణలో వారంతా శుక్రవారం సాయంత్రానికి రాజమహేంద్రవరానికి చేరుకుంటారు. శనివారం మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ప్రాజెక్టులో పనులను పరిశీలిస్తారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సతీష్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సతీష్.
Thank you Ravi. అంటే రేపు పొద్దుట పార్లమెంటరీ కమిటీ అయితే polavaram రానున్నది. అంటే కేంద్ర జలవనరుల పార్లమెంటరీ కమిటీ శనివారం polavaram project సందర్శించడానికి అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. చైర్మన్ కమిటీ రాజీవ్ ప్రతాప్ రూడీ ఆధ్వర్యంలో 15 మంది ఎంపీలతో పాటు మరో 27 మంది అధికారులు, సహాయకులు, ఒకరికి జలవనరుల శాఖ అధికారులు తగిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సిడబ్ల్యూసి ఆధ్వర్యంలో ఈపీఏ సభ్యుల సమీక్షంలో వారంతా కూడా శుక్రవారం సాయంత్రానికి, అంటే ఈ రోజు సాయంత్రానికి రాజమహేంద్రవరానికి చేరుకుంటారు. శనివారం మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు కూడా ప్రాజెక్టుల్లో అక్కడ డయాఫ్రమ్ వాళ్ళ నిర్మాణం ఏ విధంగా ఎదురుకెళ్ళాలి అన్న అంశాల మీద చర్చిస్తారు. కాకపోతే ఇక్కడ polavaram పనులపై విదేశీ నిపుణులు చర్చ అయితే జరుగుతుంది. అలాగే T16 concrete సమ్మేళనాలకు అధిక మొగ్గు ఉండేలాగా ఇక్కడ ప్రాధాన్యత ఉంటుంది. త్వరలోనే కేంద్ర జల సంఘాలు కూడా ఇక్కడ సంఘం కూడా ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. polavaram ప్రాజెక్టుల భాగంలో కొత్త డయాఫ్రమ్ వాళ్ళు నిర్మాణాన్ని ఏ తరహా కాంక్రీట్ సమ్మేళనాలు వినియోగించాలన్న అంశాలపై చర్చ అనేది జరుగుతుంది. స్వదేశీ విదేశీ నిపుణులు పాటు వివిధ పరిశోధన సంస్థలు కూడా ప్రతినిధుల మధ్య లోతైన చర్చ అయితే జరగనుంది Ravi.
Right, thank you Satish.